సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ పరీక్షాకాలం ముగిసింది, నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి, నా ఈ సాయి మాట ఇప్పుడే ఇను అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు చెట్టు కింద దర్శనం అనేది బాబాగారిని అందరూ చేసుకునేవారు. saibaba చీకట్లో తన అనుభవాలను పంచుకునే విధంగా కట్టుబడినట్లు అనిపించేవాడనమాట. ఆయన ఆశ్రయదాతలు మరియు శిష్యులకు అందుబాటులో ఎప్పుడు కూడా ఉండేవాడు. అలాగే బాబాగారిని చూడటానికి ఎంతో అనేక మంది భక్తులు అనేది ఆయన దగ్గరకు వస్తే వాళ్లకున్న ఆరోగ్య సమస్యలు కూడా మన సాయి ఇట్టే తీర్చేసేవారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఆయన తన శిష్యులకు భక్తులకు భవిష్యత్తు గురించి చెప్పడం, వారి సమస్యలు ముందే తెలుసుకోవడం వల్ల వాళ్ళని ముందుగా కొంచెం హెచ్చరించడం అనేది కూడా జరుగుతూ ఉండేది. అంటే వాళ్ళు ఇలా ఉండండి, మీకు భవిష్యత్తులో మంచిగా ఉంటుందని కూడా saibaba గారు అందరికీ చెప్పేవారనమాట. అలాగే అందరిని కూడా సమానత్వంతో చూసేవారు. సాయి అంటేనే సమానత్వం, ఎవ్వరికీ తేడా లేకుండా ఎప్పుడు కూడా అందరిలో, అంటే వీళ్ళు పేదరికం, ధనవంతులు పేదరికం, వీళ్ళది ఆ కులం వీళ్ళది ఈ కులం, ఇలాంటివి ఏది లేకుండా అందరినీ ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా చూసేవాడే మన సాయి. అలాగే బాబాగారు ఆయన సాయితో అనేక నిరుపేదలు ఆహారం అందించేవారు. ఆయన ఎప్పుడు కూడా అక్కడ ద్వారకామాయి దగ్గరకు వచ్చే వాళ్ళకి ఎవరికి కూడా లేదు అనకుండా ఉన్నంతలో వాళ్ళకి ఆకలి అనేది తీర్చేవాడు మన బాబాగారు. అలాగే saibaba ఆవాసంలో ఉన్న చెరువులో నీటి కొరత ఉన్నప్పుడు ఆయన తన ఆశీర్వాదంతో ఆ నదిని ప్రవహించే నీటిని కూడా అందిస్తాడు. ప్రవాహాన్ని పెంచి ఎక్కువ నీటిని అందించి భక్తులందరూ కూడా నీటి వసతి అనేది కల్పిస్తాడు సాయి. అంతేకాకుండా అనేక మంది భక్తులు సాయిబాబాతో ఆరోగ్య సమస్యలన్నీ కూడా చర్చించి వాళ్ళకున్న సమస్యలను పోగొట్టుకొని బాబాగారు ఎప్పుడు కూడా వాళ్ళు క్షేమంగా ఉండేలా ఉండే సందర్భాలు అనేవి కల్పిస్తూ ఉండేవారనమాట. ఆయన ఆశీర్వాదం వల్ల కొంతమంది భక్తులు అర్థం చేసుకుని కొన్ని కొన్ని విషయాలను త్వరగా గ్రహించడం, తెలుసుకోవటం కూడా జరిగేది. అంత బాగా అర్థమయ్యే వివరణతో చెప్పేవారన్నమాట. ఒకరోజు బాబాగారు నడుస్తూ ఒక సమయంలో ఒక భక్తుడు saibaba దగ్గరకు వచ్చి ఒక కొత్త నాణ్యం అడుగుతాడు. నాణ్యం అంటే డబ్బుల్ని అప్పుడు నాణ్యాల రూపాల్లో ఉండేవి కదా, అలా ఆయన వెంటనే ఆ నాణ్యాన్ని చూపించడంతో భక్తుడు ఆశ్చర్యపోతాడు. అంటే అది ఎలా సాధ్యం, బాబాకి ముందే తెలిసిపోతాయా అన్నంత అద్భుతాలని బాబాగారు చూపించారు అనమాట. ప్రతి ప్రాణి పట్ల సమానత్వం, అందరూ ప్రాణులే అనే భావంతో అందరినీ సమానంగా చూసేవారు.
అలాగే సర్వత్రా సేవ చేయడం ద్వారా నిజమైన ఆనందాన్ని పొందవచ్చు అని మన సాయి మాత్రం చెప్తూ ఉండేవారు. భక్తి ఇంకా నమ్మకం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ జీవితంలో మంచి స్థాయికి వెళ్తారని కూడా మన బాబాగారు చెప్తూ ఉండేవారండి. అంతేకాకుండా కులం, మతం, పూర్వీకుల వ్యత్యాసాలు మర్చిపోయి అందరినీ ఒకే భక్తిలో చూడటం మన సాయిబాబాకే అది సాధ్యం అన్నమాట. అలాగే ప్రతి విషయంలో కూడా అనుభవం అనేది ఉండాలి. ఆ అనుభవం అనేది మార్గాన్ని చూపుతుంది అని సాయి మనకు ఎప్పుడు చెప్పేవారు. అంతేకాకుండా ఎందువల్లంటేనండి, ఇది ఎప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సింది. ఒక విషయం మనం తలపెట్టి దాన్ని చెయ్యాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ఆ చెయ్యాలి అనుకున్న పని ద్వారా మనం ఓటమి అనేది కూడా చవి చూస్తుంటాం. ఆ ఓటమి ద్వారా మనకు అనుభవం పొందుతాం. అనుభవం అనేది మనకు తర్వాత గెలుపుకి మనకు అది నాంది అనేది చిహ్నంగా బాబాగారు చెప్తారు. కాబట్టి నువ్వు ఓడిపోయావు అంటే దాన్ని ఎప్పుడు కూడా ఆ ఓటమిని నువ్వు నిరుత్సాహంగా తీసుకోవద్దు. అది నీకు అనుభవం లెక్క కాబట్టి ఆ అనుభవాన్ని మరింత పెంచుకున్నాను కాబట్టి నేను తర్వాత జయాన్ని, విజయాన్ని నేను పొందుతానని గట్టిగా నమ్మమని బాబాగారు ఎప్పుడు మనకు చెప్తూ ఉంటారండి. కాబట్టి ఎప్పుడు కూడా బాబాగారు చెప్పినట్టుగానే మనకు అలాగే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ విషయం కూడా ఆయన చెప్పిన విధంగా మనం ఆయన మాటల్ని పాటించాము, ఆయన సూక్తుల్ని, ఆయన ప్రవచనాల్ని మనం ఎవరైతే పాటిస్తారో వాళ్ళు మంచి స్థాయిలోనే ఉంటారు. అంతేకాకుండా శ్రద్ధ, సబూరి మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం కదండి. ఆ శ్రద్ధ, సబూరి ఆ రెండు మాటల్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది. జరగదు అన్న విషయం కూడా జరుగుతుంది అనేది మనం ఎప్పుడైతే ఓర్పుగా ఉంటామో అప్పుడే సాధ్యమవుతుంది. ఎందువల్లంటే ఏ మనిషి అయితే ఓపికతో ఉంటారో అది ఆ ఓర్పు అనేది తప్పకుండా వాళ్ళు కోరింది చేర్చి పెడుతుంది. అంతేకాకుండా నమ్మకం, ఒక విషయం మాకు జరుగుతుంది, జరిగే తీరాలి, ఇది మాకు వస్తుంది అని ఎవరైతే నమ్ముతారో తప్పకుండా ఆ నమ్మకం భగవంతుడు గెలిపించి తీరుతాడండి. అందువల్ల ఇది ఈ రెండు సూక్తుల్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదని మన బాబాగారు తెలియపరుస్తున్నారు. అలాగే ఒక వ్యక్తుల గురించి మనం అనుకునేటప్పుడు వాళ్ళు ఉన్నోళ్ళ, లేనోళ్ళ, ధనవంతులా లేదా వాళ్ళది ఆ కులమా ఈ కులమా అట్లా కాకుండా అందరూ సమానత్వం పాటించే ఒక మంచి విషయాన్ని బాబాగారు చెప్పారు. కాబట్టి అందరూ సమానమే అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా అవతల మనిషిని మనం తక్కువ అంచనా అనేది వేయకూడదు. వాళ్ళలో ఏ టాలెంట్ ఉంటుంది, ఎంత ప్రతిభ ఉంటుంది అనేది మనకు తెలియదు. మనిషిని చూసి అంచనా వేయటం అనేది చాలా తప్పైన విషయంగా బాబాగారు చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరిలో ఏముందో వాళ్ళతో మాట్లాడి గ్రహించగలిగితేనే వాళ్ళు మనుషుల గురించి తెలుసుకున్నట్లుగా భావన అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా చూడగానే ఒకరి గురించి అంచనా అనేది వేయకూడదు. వాళ్ళలో ఏ పుట్ల ఏ పాము ఉందో అంటారు కదా, అట్లాగా ఏ మనిషిలో ఎంత ప్రతిభ దాగుందో ఎవ్వరికీ తెలియదు అనేది కూడా, అంటే ఇతరుల పట్ల మర్యాద, గౌరవం కూడా బాబాగారు మనకు చెప్పిన ఒక మంచి విషయం అండి.
అది ఫ్రెండ్స్, బాబా గారి ఈ మాటలు మీకు అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.